మున్సిపల్ చైర్మన్ టౌన్లో తిరుగుతూ మేముంటేనే తాడిపత్రి అభివృద్ధి సాధ్యమని చెప్తున్నాడు. ఎలక్షన్ల దగ్గరకు వచ్చినాయని ఒక ఆలోచనతో ప్రొద్దున లేస్తే అతను అన్నీ కూడా అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతాడు. ఎలక్షన్ రాకముందు ఏ రోజైనా మీరు టౌన్లోకి వెళ్ళి శానిటరీ పైన కానీ వాటర్ వస్తుందా లేదా అని ఎప్పుడన్నా ప్రజలు మీరు అడిగిన పాపాన పోయినారా? రెండోది, నువ్వు చైర్మన్ అయ్యే ముందు మున్సిపల్ ఎలక్షన్లలో ప్రతి కులానికి సంవత్సరానికి ఒకసారి చైర్మన్, వైస్ చైర్మన్లు మారుస్తా అని చెప్పావు. కానీ అదేమి లేకోకుండా వాళ్ళ చేతిలో ఉంటే నువ్వు చైర్మన్ గుంజుకొని చైర్మన్ అయ్యి కూడా తాడిపత్రి అభివృద్ధికి కూడా నువ్వు తోడ్పడకుండా కౌన్సిల్లో అన్ని ఆటంకాలు చేసుకుంటూ తాడిపత్రిని అభివృద్ధి పదంలో నడిపిస్తా అని చెప్పి ఈరోజు ఎక్కడ పోయినావు నువ్వు? మూడోది, గతంలో ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ను పెట్టి నామకావస్థ పెట్టి ఆ మున్సిపాలిటీలో జరిగినటువంటి అవినీతి రకరకాల కారణాలతో ఆమె ఆవేదనతో వాళ్ళ భర్త కూడా టౌన్లో అప్పులు చేసి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నా కూడా కనీసం నువ్వు భరోసా ఇచ్చి ఇక్కడే ఉండు అని చెప్పుకోకుండా వాళ్ళను గ్రామాన్ని వదిలిపెట్టిపోమనే ఆలోచన కూడా చేసినారు. అంటే నువ్వు నీ దగ్గరుండే అనుచరులకు ఏం చెప్తాండవో ఒకసారి ఆలోచన చేయి. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ నువ్వు చెప్పే మాటలందరూ తాడిపత్రిలో నమ్ముతారని నువ్వు ఒక ఆలోచన ఉంది నీకు. ఆలోచన నుండి బయటికి రా. బయటకు వచ్చి ఏం జరుగుతుంది తాడిపత్రిలో, ఏముందని ఒక ఆలోచనతో నువ్వు చెప్తే బాగుంటుంది. అంతేకాదు, 28వ తేదీ 9 గంటలకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉంది. తాడిపత్రి నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఆ మీటింగ్కి వచ్చి సక్సెస్ చేయాలని కోరుకుంటాను. వచ్చి ఇక్కడ యూత్నంతా రెచ్చగొట్టుకుంటూ ఆ రోజు నామినేషన్ రోజు అన్నింటి మాటలు కాకుండా ఇప్పుడు కూడా ఇంటి దగ్గరకు పిలిచి అతని సహచరులతో అందరితో కూడా పోలింగ్ రోజు దౌర్జన్యం చేయండి, పోలింగ్ శాతం జరగకుండా చూడండి అని ఒక మెసేజ్ కూడా పంపించడం జరుగుతుంది.
వాళ్ళ చిన్నాయనేమో సేవ్ తాడిపత్రి అని అంటున్నాడు, ఇతన్ని చూస్తే దౌర్జన్యాలకు పాల్పడమని అందరికీ చెప్తారు. ఇది ఏ ఉద్దేశంతో వీళ్ళు చెప్తారో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడే వీళ్ళు ఓటమి అంగీకరించినట్లు నేను భావిస్తాండా. దయచేసి ప్రజల మధ్య చిచ్చు పెట్టేది మానుకోవాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. నామినేషన్కి వచ్చిన జనాన్ని చూసి కూడా వీళ్ళు ఓర్చలేకున్నారు. రేపు కూడా జగనన్న ప్రోగ్రాం ఉంది 28వ తేదీ. ఇక్కడ తాడిపత్రి నియోజకవర్గ ప్రజలంతా పెద్ద ఎత్తున వచ్చి సంఘీభావంతో జగనన్నకు మద్దతు తెలపడానికి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఆ మీటింగ్ జరిగిన తర్వాత కూడా వీళ్ళు కనీసము ఆలోచన చేసుకొని ప్రజలతో మంచిగా ఉండాలనేదే నా ఉద్దేశం. మీరు ఇప్పటికైనా కానీ మానుకొని, అందరినీ రెచ్చగొట్టేది మానుకొని మంచి సందేశం ఇవ్వండి ప్రజలకు. ఏదన్నా కానీ మేము వస్తే అభివృద్ధి చేస్తామనో, లేకపోతే మీది ఏందన్నా ఉంటే కన్నా మీరు చెప్పండి తప్ప ఈ రెచ్చగొట్టే ధోరణితో మాట్లాడితే ఎవరు సహించేది లేదు. ఏ కార్యకర్తకు కానీ, ఏ నాయకులకు కానీ, సామాన్యునికి కానీ ఏదొచ్చినా కూడా మేము అండగా ఉంటాం మా పార్టీ తరఫున అని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.